Young tiger NTR career లోనే బిగ్గెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకున్న Aravindha Sametha వీరరాఘవ బాక్సాఫీస్ దగ్గర 91 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ తో ఎన్టీఆర్ కెరీర్ లో సరికొత్త రికార్డులను నమోదు చేసి బిగ్గెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ ను సొంతం చేసుకుంది. దాంతో పాటే టాలీవుడ్ హిస్టరీలోనూ one of the biggest pre release business ను సొంతం చేసుకున్న సినిమాల జాబితాలో ఒకటిగా చేరిన ఈ సినిమా 92 కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగగా 5 రోజులు ముగిసే సమయానికి టోటల్ వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 72 కోట్లకు పైగా షేర్ ను అఫీషియల్ గా సాధించి సంచలనం సృష్టించగా టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ 120 కోట్లకు పైగా ఉంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా 67 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ కు 52 కోట్ల షేర్ ను వసూలు చేయగా మిగిలిన రన్ లో సినిమా మరో 15 కోట్ల కలెక్షన్లు రాబడితే బ్రేక్ ఈవెన్ అవుతుంది. అలాగే కర్ణాటకలో 8.3 కోట్లకు వరకు బిజినెస్ సొంతం చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతానికి 7.5 కోట్లకు పైగా షేర్ను సాధించినట్లు సమాచారం. దాంతో ఈ ఏరియాలో మరో కోటి వరకు కలెక్ట్ చేస్తే సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుంది. టోటల్ ఓవర్సీస్ లో ఈ సినిమా 12 కోట్ల వరకు బిజినెస్ ను సొంతం చేసుకోగా ఇప్పటికే 10 కోట్లకు పైగా కలెక్షన్లను సాధించి దూసుకుపోతున్న ఈ సినిమా మిగిలిన రన్ లో మరో 2 కోట్ల వరకు షేర్ను వసూలు చేస్తే బ్రేక్ ఈవెన్ అవుతుంది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మీద 1.5 కోట్ల నుంచి 2 కోట్ల వరకు బిజినెస్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా ఇప్పటికే 1 కోటికి పైగా షేర్ను అందుకొని స్టడీ రన్ ను కొనసాగిస్తుండగా మరో 1.5 కోట్ల వరకు షేర్ను వసూలు చేయాల్సి ఉంటుంది. ఇక ఓవరాల్ గా బిజినెస్ ను చూసుకుంటే 5 రోజుల్లో 72 కోట్ల కలెక్షన్లను సాధించిన ఈ సినిమా 91 కోట్ల బిజినెస్ లో చాలా వరకు వెనక్కి తీసుకురావడంతో మరో 20 కోట్లు కలెక్ట్ చేస్తే బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ అవ్వడం ఖాయమని చెప్పవచ్చు. ఆరవ రోజు అవలీలగా 3 కోట్ల రేంజ్ లో వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో మిగిలిన రన్లో సినిమా మరో 17 కోట్ల షేర్ను వసూలు చేస్తే సరిపోతుంది. సెకండ్ వీకెండ్ లో బ్రేక్ ఈవెన్ కి చేరువ అవ్వడానికి అన్ని అనుకున్నట్లు జరిగితే బ్రేక్ ఈవెన్ ని క్రాస్ చేయడానికి అద్భుతమైన అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. దసరా సెలవులు ఆదివారం వరకు ఉండబోతున్న నేపథ్యంలో ఈ సినిమా ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ ని అందుకునే అవకాశం ఉందని చెప్పవచ్చు. మరి బ్రేక్ ఈవెన్ అందుకున్న తర్వాత ఎంత దూరం వెళ్తుందనేది ఆసక్తికరంగా మారిందనే చెప్పాలి. మీరు ఈ సినిమా టోటల్ రన్ లో ఎంత దూరం వెళ్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మా లెక్క ప్రకారం సెకండ్ వీకెండ్ ముగిసే సమయానికి బ్రేక్ ఈవెన్ కి చేరువైతే టోటల్ రన్ లో 100 కోట్ల మార్కు చేరువగాను క్రాస్ చేసే అవకాశాలు
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.